హైదరాబాదుకు అతి సమీపంలోనే ల్యాండ్ కావాలి, అది కమర్షియల్ ల్యాండ్ మాత్రమే కావాలి, ఒక ఫామ్ హౌస్ కానీ గెస్ట్ హౌస్ పర్పస్లో కావాలి అనుకున్న వాళ్ళ కోసం అయితే ఒక బెస్ట్ సైట్ తీసుకొచ్చానండి. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీరు చూస్తున్నది 12 గుంటల వ్యవసాయ కమర్షియల్ ల్యాండ్ అండి. వ్యవసాయ భూమి ఇది కాదు, కమర్షియల్ ల్యాండ్ ఇది. ఇక్కడ నుంచి మనకు బీబీ నగర్కి వచ్చి నేషనల్ హైవేకి 8 కిలోమీటర్, భువనగిరికి వచ్చేసి 10 కిలోమీటర్. ఈ కనిపించే గుట్ట వచ్చేసి మన భువనగిరి కనిపిస్తుంది కదా, భువనగిరి గుట్ట అది. ఈ ల్యాండ్ వచ్చేసి ఈ కడి నుంచి స్టార్ట్ చేసి మనకు కనిపించేది కడి ఉంది కదా, ఈ చుట్టూ ఈ బౌండరీస్ ఉంటుందండి. ఇది మొత్తం టోటల్గా 12 గుంటల ల్యాండ్ ఇది. ఈ విధంగా చూడండి, ఈ పక్కంది కూడా 11 గుంటలు ఉంటుంది. ఇక్కడ సైడ్ కూడా ఒక 10 గుంటలు వస్తుంది. ఇక్కడ మొత్తము మనకు 10 గుంటలు 10 గుంటలు 10 గుంటలు అట్లా చేసుకుంటా పోతే 3 సైట్స్ ఉన్నాయండి. ఇది వచ్చేసి మంచి గెస్ట్ హౌస్ కోసం కానీ మనకు ఫామ్ హౌజెస్ ఈ విధంగా మనకు పనికి వస్తుందండి. చాలా బాగుంది కమర్షియల్ ల్యాండ్ ఇది. ఇది ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్, ఎలాంటి కిరికిరి కానీ గొడవలు కానీ ఏమీ లేదండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఈ విధంగా చూడండి, ఈ కనిపించే గుట్ట కనిపిస్తుంది, భువనగిరి గుట్ట అది. ఈ విధంగా ఇక్కడ నుంచి కొంచెం ముందుకెళ్తే మనకు ఒక 100 ఎకరాల వెంచర్ ఉందండి. మొత్తం ప్లాట్లు చేసి సేల్ చేసేసారు. ఇది వచ్చేసి హైవే రోడ్డుకు జస్ట్ ఒక 200 మీటర్ దూరంలో, ముగ్ధంపేట వెళ్ళే రోడ్డుకు వచ్చేసి ఒక 200 మీటర్ దూరంలో ఉంటుంది. ఇది మంచిగా నేషనల్ హైవేకి వచ్చేసి 8 కిలోమీటర్ దూరంలో ఈ రోడ్డు కనిపిస్తుంది కదా. ఇది మొత్తం 40 ఫీట్ల రోడ్ అండి. ఇది బిట్టు అయితే ఎక్సలెంట్ ఉందండి, కమర్షియల్ బిట్టు చాలా బాగుంది. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ఖచ్చితంగా నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని నొక్కండి. ఫ్రెండ్స్, మనకు ఈ ల్యాండ్ విషయానికి వస్తే ఆల్ డాక్యుమెంట్స్ క్లియర్ అండి. మనకు ఈ విధంగా చూడండి. అదే ధర విషయానికి వస్తే మనకు ఒక గుంటకు వచ్చేసి 2,60,000 అంటున్నారండి. నెగోషియబుల్ ఉంటుంది. పేమెంట్ విధానాన్ని బట్టి మనకు రేట్ చేంజ్ అవుతుంది. స్పాట్ పేమెంట్ అయితే రేట్ చాలా తగ్గుతారు. సైట్ విజిట్ కోసం.